Hi friends, welcome back to our channel. మన తీరం చేరిన నావా కథలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆ పూట అందరి భోజనాలు అయ్యాక మేడ మీద అనసూయమ్మ గదిలో వాణి రెండు గంటల పాటు శ్రోతలందరినీ మైమర్పించేటట్టు పాటలు పాడింది. పని వాళ్ళందరూ కింద కూర్చున్నారు. కిషోర్ ఒక కుర్చీలో, వాణి ఒక సోఫాలో, అనసూయమ్మ మంచం మీద తలగడల్ని ఆనుకొని కూర్చుంది. ఆ రెండు గంటలు కూర్చున్న వాళ్ళందరూ చుట్టూ పరిసరాలను మర్చిపోయి మంత్రించినట్లు కదలడం కూడా మర్చిపోయి ఆ గానాసుధలో మునిగి తేలిపోయారు. కిషోర్ అరమోడ్పు కన్నులతో అదో రకం పారవస్యంలో మునిగిపోయాడు. ఏదో అద్భుత శక్తి అతన్ని వశపరుచుకున్నట్టు, అతని మనసు ఏ లోకంలోనో తేలియాడుతున్నట్టు, అతని బాహ్య స్మృతి కోల్పోయినట్లు అలా వాణి వంక కన్నార్పకుండా చూస్తుండిపోయాడు. వాణి మూడు కృతులు రాగం, తానం, పల్లవితో సహా యథావిధిగా పాడింది రెండు గంటలు. వాణి పాట ఆపింది అన్న సంగతి గుర్తుపట్టలేనట్టు ఇంకా పాట వింటున్న అనుభూతిలో మునిగి అలాగే ఉండిపోయారు అందరూ. కిషోర్ ముందు తేరుకొని గట్టిగా చప్పట్లు కొట్టాడు. మిమ్మల్ని అభినందించడానికి మాటలు రావడం లేదు నాకు అన్నాడు. మితిమీరిన సంతోష పారవస్యంతో అతని కళ్ళు చెమర్చాయి. వాణి, ఎంత బాగా పాడావమ్మా! నీవు పాడతావంటే ఏదో అనుకున్నాను కానీ ఇంతలా పాడగలవనుకోలేదు. నేనెప్పుడూ ఇలాంటి గొంతు వినలేదు. మా జన్మలు తరించిపోయినట్లుందమ్మా అనసూయమ్మ డగ్గుతికతో అంది. రెండు గంటలు రెండు నిమిషాల్లో తెలియకుండా గడిచిపోయాయి. ఇలా మీరెంతసేపు పాడినా వినాలని ఉంటుంది మాకు. ఈసారి వీణ తెస్తా, వీణతో కలిసి పాడాలి మీరు. మీరు ఇలా పాడతానంటే రోజు పని పాట మానుకొని కూర్చొని వింటాను అన్నాడు కిషోర్. ఆ రోజు సాయంత్రం వరకు కిషోర్ అక్కడే ఉండిపోయాడు. కిషోర్ ఉన్నంతసేపు సందడిగా గడిచిపోయింది వాణికి. అతను సాయంత్రం కాగానే వెళ్ళడానికి తయారవగానే ఏదో బెంగగా అనిపించింది వాణికి. రేపు రాకూడదు, మీకేం పని లేకపోతే ఇవాళ మాదిరి రాకూడదు అంది ఆశగా. కిషోర్ ఒక్క క్షణం ఆలోచించి, పోనీ రేపు మీరే మా ఇంటికి రాకూడదు, మా ఊరు మా తోట చూపిస్తాను. మా తోట చూశారంటే మరీ వెళ్ళనంటారు. రేపు పది గంటల వేళ వచ్చారంటే సాయంత్రం దిగబెట్టేస్తాను బండిలో. వాణి చిన్నపిల్లల సంబరంగా వస్తాను, తోట అంత బాగుంటుందా? నాకిలా పల్లెటూరులో పొలాలు తోటలు చూడడం ఎంత సరదానో అంది. అంతలోనే సందేహంగా, కానీ మీ పెద్దమ్మగారు ఒప్పుకుంటారా, పంపిస్తారా అంది అప్పుడే దిగులు పడుతూ. అడుగుదాం, పెద్దమ్మగారిని నేను ఒప్పిస్తా అన్నాడు కిషోర్. ఇద్దరూ మేడ మీదకి వెళ్ళారు. పెద్దమ్మగారు, మీరు ఊ అంటానంటే ఒకటి అడుగుతాను, కాదనరు కదా అన్నాడు కిషోర్ చనువుగా. ఏమిట్రా చెప్పకుండా ముందే ఊ అనాలా, అంత పిచ్చిదాన్నారా అభిమానంగా అంది. ఏమిటో చెప్పు, నీవు అడిగింది కాదన్నానా ఎప్పుడన్నా? ఏం లేదు, రేపు మీ కోడలమ్మ గారిని మా ఊరు తీసుకెళ్ళి తోటలు పొలాలు చూపిద్దామని. ఆవిడ ఎప్పుడూ చూడలేదట నసిగాడు.
అనసూయమ్మ వాణి వంక చూసింది. వాణి కంగారుగా తల తిప్పుకుంది. ఒరేయ్ రాజా, రాజాకి తెలిస్తే వద్దురా బాబు, ఎందుకొచ్చిన గొడవ అనసూయమ్మ అయిష్టంగా అంది. ఎలా తెలుస్తుంది, లేరుగా, మనం చెప్తే కదా. మరేం పర్వాలేదు పెద్దమ్మగారు, ఉదయం పది గంటలకి వస్తే మళ్ళీ సాయంకాలం దిగపెట్టేస్తాను. వాణి ఆరాటంగా చూసింది. మీ ఇష్టం మరి, రాజా ఏమంటాడోనని భయంగా ఉంది, లేకపోతే నాకేం ఇబ్బంది. పాపం ఆ అమ్మాయి ఒంటరిగా తోచక ఇబ్బంది పడుతుంది. వాణి గౌరమ్మని తోడు తీసుకుని వెళ్ళు, చీకటి పడేలోగా తిరిగి రావాలి సుమా. కిషోర్, పనివాళ్లతో రాజా దగ్గర నోరు జారొద్దని చెప్పు. కిషోర్ వాణిల మొహాలు ప్రసన్నమయ్యాయి. ఇద్దరూ కృతజ్ఞతాపూర్వకంగా చూశారు. మరి నేను వెళ్ళొస్తా, ఉదయం పది గంటలకు తయారుగా ఉండండి అంటూ వాణికి చెప్పి వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు ఉదయం వాణి చకచకా పనులు పూర్తి చేసుకుని తొమ్మిది గంటలకల్లా తయారైపోయింది. ముస్తాబై వచ్చిన వాణిని చూసి అనసూయమ్మ, ఇంకాస్త మంచి చీర కట్టుకో అమ్మా, ఈ ఇంటికి కాబోయే కోడలివి కదా, అంతా ఏదన్నా అనుకుంటారు అంది ఆవిడ వాణి కట్టుకున్న వాయిల్ చీర చూసి. ఆ మాటకి వాణి మొహం వాడిపోయింది. వాణికి మంచి చీరలు లేవేమో అన్నది చప్పున స్ఫురించింది అనసూయమ్మ గారికి. వెంటనే సీతమ్మను పిలిపించి పద్మావతి చీరల దొంతరలో నుంచి ఖరీదైన ఓ చీర తెప్పించింది. వాణి వద్దంటున్నా ఇష్టం లేకపోయినా ఆ చీరను వాణికి కట్టబెట్టింది. చీర కట్టుకుని తలలో కనకాంబరమాలతో వచ్చిన వాణిని చూసి సంతృప్తిగా తలాడించింది. చక్కగా ఉన్నావు, ఎంత మార్పు వచ్చింది నీలో అంటూ అనసూయమ్మ వాణి చేతులకున్న మట్టి గాజులను, బోసిగా ఉన్న మెడను చూసి, సీతమ్మ ఆ బీరువా తీసి నా నగల పెట్టి తీసుకురా అంది. అయ్యో వద్దండి, ఇప్పుడు అవన్నీ ఎందుకు, పెళ్ళవలేదుగా, వద్దండి. అనసూయమ్మ వాణి మాటలు వినలేదు. తన నగల పెట్టి తీసి రెండు పేటల మంచి ముత్యాల దండ మెడలో వేసి ఆ గాజులు తీయించి ముత్యాల గాజులు చేతికి వేసింది. ముత్యాల దుద్దులు పెట్టింది. అప్పుడే పెళ్లికళ వచ్చేసింది అమ్మగారు అంది సీతమ్మ. వాణి సిగ్గుపడింది. అనసూయమ్మ సంతృప్తిగా, ఆడపిల్లకి బట్టలు నగలే కళమరి, ఇప్పుడు చూసుకో అద్దంలో అంది నవ్వుతూ. బండి వచ్చింది అమ్మగారు, మాలీ వచ్చి చెప్పాడు. సరే వెళ్ళు, సాయంత్రం తొందరగా వచ్చేయి, అట్టే ఆలస్యం చేయకుండా. ముత్యాలు వస్తుందిగా నీతో అంది అనసూయమ్మ. వాణి తల ఊపి బయటకు వచ్చింది. మరో ముప్పావు గంటలో బండి కిషోర్ ఇంటి ముందు ఆగింది. అది డాబా ఇల్లు. ముందు విశాలంగా ఉన్న వరండా, ఇంటి ముందు కంచెలతో కట్టిన ఆవరణలో శ్రద్ధగా పెంచిన రకరకాల పూల మొక్కలున్నాయి. వరండాలో వాలు కుర్చీలో పడుకొని పేపర్ చదువుతున్న కిషోర్ బండి ఆగగానే అందుకోసమే ఎదురు చూస్తున్న వాడిలా చటుక్కున లేచి మెట్లు దిగి బండి దగ్గరకు వచ్చేశాడు.
వచ్చారా, రండి రండి అన్నాడు ఆదరంగా ఆహ్వానిస్తూ. బండి దిగడానికి అవస్థపడుతున్న వాణికి చటుక్కున చేయి అందించాడు కిషోర్ నవ్వుతూ. అతని చెయ్యి అందుకొని సిగ్గుపడుతూ దిగింది వాణి. వాణి ముస్తాబును ఆశ్చర్యంగా చూశాడు కిషోర్. అతని చూపులలో ఆశ్చర్యం, మెచ్చుకోలు చూసి వాణి సిగ్గుతో మొహం తిప్పుకుంది ఇబ్బందిగా. బండి ఆగిన చప్పుడుకి ఇంట్లో నుంచి కిషోర్ తల్లి రుక్మిణి, చెల్లెలు రేణుక బయటికి వచ్చారు. అమ్మాయిని లోపలికి తీసుకురాకుండా గుమ్మంలోనే నిలబెట్టి ఏమిట్రా ఆ మాటలు, రామ్మ లోపలికి అంది ఆవిడ అభిమానంగా. రేణు ముందుకు వచ్చి వాణి చెయ్యి పట్టుకుని స్నేహపూర్వకంగా చూస్తూ, అన్నయ్య ఇంక నీ పని అయిపోయింది, నువ్వు వెళ్ళి అవతలకి అంది కొంటెగా నవ్వి వాణిని లోపలికి తీసుకెళ్తూ. వాణిగారు నాకంటే ఎక్కువ చదివిందని దీనికంత లెక్క అనుకున్నారు? మాట్లాడితే బీఎస్సీనంటుంది, సంతకం చేసిన రేణు బీఎస్సీ అని రాసుకుంటుంది అన్నాడు కిషోర్ చెల్లెల్ని ఆట పట్టిస్తూ. రేణు ముసిముసి నవ్వులు నవ్వింది. నీకెందుకంత అసూయ? నిన్నెవడన్నా చదివి పాస్ అవద్దన్నాడా? మెట్రిక్ మూడుసార్లు డింగి కొట్టించావు వెక్కిరించింది. అబ్బబ్బా ఏమిట్రా మీ ఇద్దరి గోల? ఆ అమ్మాయిని అలా నిలబెట్టి ఇద్దరూ దెబ్బలాటకు దిగారు రుక్మిణి మందలించింది. కిషోర్ రేణు ఇద్దరూ నవ్వుతూ హాల్లోకి తీసుకెళ్లారు వాణిని. వాణికి ఆ అన్న చెల్లెల వాదన ముచ్చటగా అనిపించింది. ఆ పల్లెటూరులో కిషోర్ చెల్లెలు అంత చదువుకున్నదై ఉంటుందని, రేణుకా రుక్మిణిల కట్టుబొట్టు ఆధునికంగా ఉండడం ఆశ్చర్యాన్నే కలిగించింది. మధ్య హాలులో ఫేమ్ సోఫా సెట్టు, రేడియో, పుస్తకాల ర్యాక్, గోడలకి రెండు మంచి పెయింటింగ్లు, కిటికీలకి పరదాలు, పెద్ద ఆడంబరంగా లేకపోయినా బీదరికపు ఛాయలు, పొలం దున్నుకునే రైతు ఇల్లులా మట్టుకు లేదు అనిపించింది. రేణు కిషోర్ల అల్లరి కుంటెతనం చూస్తే సరదా అనిపించింది. అబ్బబ్బా ఏమిట్రా మీ వాదన, ఇంకా చాలు ఊరుకోండి. రామ్మ వాణి, అనసూయమ్మ గారు ఎలా ఉంది? రాజారావు ఎప్పుడొస్తాడు ఊరు నుంచి? నువ్వు చాలా బాగా పాడతావట కదా, కిషోర్ చెప్పాడు నిన్న పాడావని. రుక్మిణి ఆప్యాయంగా వాణితో కబుర్లు మొదలుపెట్టింది. బాగా ఏమిటమ్మా, అద్భుతం, వినితీరాల్సిన పాట, నా పుణ్యం కొద్దీ నేను వినగలిగాను కిషోర్ ఆవేశంగా అన్నాడు. పోవై, నీవేనేమిటి, ఇవాళ మేము వింటాం అంది రేణు మధ్యలో అడ్డుతూ. మా కిషోర్కి పాపం పాటలంటే ఎంత పిచ్చో రుక్మిణి అభిమానంగా అంది. చదువెలాగో వంటబట్టలేదు, వాడికి సంగీతమన్నా చెప్పించాల్సిందమ్మా రేణు కొంటెగా అంది. ఆ ఆడపిల్లవు నీవు నేర్చుకున్నావు, ఇంకా వాడికి చెప్పించాల్సిందే. దానికి సంగీతం చెప్పించక పుణ్యం కట్టుకున్నావు, లేకపోతే ఊర్లో గాడిదలన్నీ ఇంటి మీద పడితే కొట్టలేక చచ్చేవాడిని కిషోర్ ఉడికించాడు. రేణుక లేచి అన్నని కొట్టబోయింది. ఇదమ్మా వరస, ఒక్క క్షణం ఇద్దరికి పడదు, వాదించుకుంటూ దెబ్బలాడుకుంటూ ఏడిపించుకుంటారు చిన్నపిల్లల్లాగా. ఎక్కడైనా ఇలా చూసావా? రుక్మిణి ఆప్యాయంగా ఇద్దరి వంక చూస్తూ వాణితో అంది. మాట్లాడుతుండండి, భోజనం ఏర్పాటు చేస్తాను అంటూ రుక్మిణి లోపలికి వెళ్ళింది.
మిమ్మల్ని చూస్తుంటే చాలా సరదాగా ఉంది. ఈ నాలుగు రోజుల నుంచి ఒంటరిగా ఉండి ఎంత బోరు కొట్టిందో. నిన్న మీరు వచ్చాక కాస్త ఊసిపోయింది. ఇవాళ సరే సరి వాణి సంతోషంగా అంది. Thanks, మా కంపెనీ మీకు నచ్చినందుకు. మీరు ఒంటరిగా ఉన్నారనే ఇవాళ ఇలా ప్రోగ్రాం వేశాను. మీకోసమే కదా, ఇందులో నా స్వార్థము ఉంది, మరోసారి పాట వినాలని కిషోర్ అన్నాడు. అబ్బా, అన్నయ్య ఎంత పొగుడుతున్నాడంటే మీరు నిజంగానే బాగా పాడతారన్నమాట. ఏది భోజనాలు చేసే లోపల మచ్చు చూపకూడదు రేణు అంది. ఆవిడ్ని కాస్త రెస్ట్ తీసుకొని అలా కూర్చోపోతే వెళ్ళి అమ్మకి హెల్ప్ చేయకూడదు అన్నాడు కిషోర్. ఏం ఏకాంతం కావాలా ఏమిటి నన్ను తరుముతున్నావు? ఏమండోయ్ వాణి గారు, మా అన్నయ్యని నమ్మకండి, వాడు చాలా ప్రమాదస్తుడు. మనుషులని మెస్మరిజం చేసేస్తాడు, మనుషుల్ని మార్చేస్తాడు. వాణి మొహం సిగ్గుతో కందింది. కిషోర్ మొహం కూడా ఎర్రబడింది. షటప్, ఏమిటా వాగుడు అర్థం పర్థం లేకుండా కసిరాడు కోపంగా. అన్న మొహంలో కోపం చూసి రేణుక నాలుక కొరుక్కుని, సారీ మర్చిపోయాను, మీరు వాగ్దత్తలైపోయారు కదా, అందులో రాజారావు గారికి అంది చిలిపిగా. వాణి ఇబ్బందిగా కూర్చుంది. రేణు చాలా చిలిపిగా చలాకీగా మాట్లాడడం నచ్చింది, కానీ ఇలా మాట్లాడుతుంటే సిగ్గో మొహమాటమో తెలియని భావానికి లోనయింది. కిషోర్ అది గుర్తించాడు. మీరు దాని మాటలు పట్టించుకోకండి, అది వాగుడుకాయి, ఏం మాట్లాడుతుందో దానికే తెలియదు. గోలగోలగా ఆ అన్నా చెల్లెళ్ళు మాట్లాడుకుంటుంటే వాణి సరదాగా వింటోంది. రండర్రా, మీ ఇల్లు బంగారం కాను. ఆ వచ్చిన అమ్మాయితో మాట్లాడడం లేదు, మంచి లేదు చెడ్డా లేదు, మీ వాదనే సరిపోతుంది. ఆ అమ్మాయి విసిగెత్తి పారిపోతుంది, లేచి రండి భోజనాలకి. రుక్మిణి వచ్చి కసిరింది. అవునవును, టూ మచ్ అయితే వాణిగారు ఇంకా మా మొహం చూడరే. నీవింకా నాతో మాట్లాడవద్దు, పదండి వాణిగారు భోంచేద్దాం, మనిద్దరం జట్టు అంటూ రేణుక వాణి చేయి పట్టుకుని లేవదీసుకెళ్ళింది. కిషోర్ నవ్వుతూ వెంబడించాడు. భోజనాల గదిలో డైనింగ్ టేబుల్ కాకపోయినా మామూలు కాస్త పెద్ద టేబుల్ మీద ప్లాస్టిక్ గుడ్డ వేసి ఉంది. నాలుగు గోద్రేజ్ కుర్చీలున్నాయి. మీరిక్కడ అంటూ రేణు తన పక్కన కూర్చోబెట్టింది వాణిని. ఎదురుగా కిషోర్ కూర్చున్నాడు. మీరు రండి అంది వాణి రుక్మిణితో. రామ్మ వడ్డించడానికి ఏముంది, రోజులా టేబుల్ మీద పెట్టే వాణిగారేగా అన్నాడు కిషోర్. నాలుగో కంచంలో కూడా వడ్డించి కూర్చుంది రుక్మిణి. అబ్బో, పల్లెటూరైనా మీరు డైనింగ్ టేబుల్స్ అవి వాడుతున్నారే అంది వాణి చనువుగా. పల్లెటూరైతే మేము మనుషులం కామేంటండోయ్, మీ పట్నం వాసనలు మా దాకా వచ్చాయి. ఇంతకీ ఈ మాత్రం దానికి పట్నం పల్లె ఏముంది, ఎవరి సదుపాయం వారిది అన్నాడు కిషోర్. మా అన్నంటే చదువు సంజాలేని పల్లెటూరు బయట, కానీ నేను లేనటండి. సెలవులకి వచ్చినప్పుడల్లా పట్నంలో చూసినవన్నీ నేర్చుకుని అమల్లో పెట్టడానికి అంది రేణు అన్నని కవ్విస్తూ. రుక్మిణమ్మ నవ్వింది. వాడు పట్టుపట్టి వీల్లేదని దాన్ని పంపి చదివిస్తే ఈరోజు చూడమ్మా వాడినే పల్లెటూరు బయటనే వరకు వచ్చింది.
అన్నా చెల్లెళ్ళిద్దరూ వాదించుకుంటూనే వాణిని ఇది తిను అది తిను అని బలవంతం పెడుతూ, వాణి వద్దన్న ఇద్దరూ చెరోవైపు నుంచి ఆమె కంచంలో తామే వడ్డించసాగారు. బాబోయ్, నేనేమన్నా మనిషినా మానునా అంది గోల పెడుతూ వాణి. వాణి అవస్థను చూసి, ఒరేయ్ మీ ఇద్దరు ఊరుకోండి, ఆ అమ్మాయికి ఏం కావాలో నేను చూస్తాను, కాసేపు నోరు కట్టిపెట్టి సావకాశంగా ఆ అమ్మాయిని తిన్నిస్తారా? రుక్మిణి కాస్త గట్టిగా మందలించగానే ఇద్దరు గప్చుపయ్యారు. ఏమిటండి ఇన్ని రకాలు చేశారు, అనవసరంగా మీకు శ్రమ ఇచ్చాను, మామూలుగా వండాల్సింది అంది వాణి. ఏదమ్మా ఏం చేశాను, మొదటిసారి వచ్చావు, కాస్త తీపి చేశాను. అదిగో మరి ఆ పాయసం వదిలేయకు, ఈ రెండు పెరుగుగారెలు తినాల్సిందే రుక్మిణి అభిమానంగా ఆప్యాయంగా వడ్డిస్తూ అంది. వారి అభిమానాన్ని కాదనలేక ఎక్కువే తింది వాణి. ఆ ఇంట్లో ఆ చిన్న సంసారం, వారి మధ్య ఉన్న అనుబంధం, అనురాగం వాణికెంతో నచ్చింది. వీళ్ళ మధ్య కూర్చుంటే ఈ ముచ్చటైన చిన్న సంసారంలో తను ఒకరై ఉంటే ఎంత బాగుండేది అనిపించింది ఆ క్షణంలో వాణికి. అరే హఠాత్తుగా ఏమిటలా మూడీగా అయిపోయారు, మా కంపెనీ బోర్ కొట్టి ఎలా పారిపోవడం వీళ్ళ మధ్య నుంచి అని ఆలోచిస్తున్నారా ఏమిటి? రేణు హాస్యంగా అంది. చచా అది కాదు, నిజం చెప్పమంటారా? మీ కంపెనీ సాయంత్రం వరకే అనుకుంటే బాధ అనిపిస్తుంది. నిజంగా మీలో నేను ఒకరైతే ఎంత బాగుండేది అనుకుంటున్నాను మీ ఆదరాభిమానాలు చూశాక. వాణి గొంతులో నిజంగానే బాధ వినిపించింది. అరే ఎలాగా, చక్కగా మీరు మగవారై ఉంటే నేను పెళ్ళాడేసి ఇంటల్లుడిని చేసేసేదాన్ని. పోనీ మా అన్నయ్యకి చేసేసి వదినగా చేసుకుందామంటే కొంప మునిగినట్లు రాజారావు గారితో పెండ్లి నిర్ణయం అయిపోవాలా. పోనీ చిన్న నాటకం ఆడేది, ఆఖరి క్షణంలో సినిమాల్లో లాగా ఆ రాజారావు గారిని స్టోర్ రూమ్లో కట్టిపారేసి అన్నయ్యని పెళ్లిపీటల మీద కూర్చోపెట్టేస్తే ఎలా ఉంది ఐడియా? రేణు జోక్ చేసింది. ఆ మాటలకి వాణి మొహం సిగ్గుతో ఎర్రబడిపోయింది. చటుక్కున కిషోర్ వంక చూసింది. ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. కిషోర్ తత్తరపడి చూపులు మరల్చుకుని ఎర్రబడ్డ మొహంతో, అమ్మా ఆ రేణుని రెండు తగలని, నోటికొచ్చినట్లు మాట్లాడకుండా అన్నాడు గంభీరంగా. రుక్మిణి, రేణు ఏమిటా మాటలు, హాస్యానికన్నా హద్దు పద్దు ఉండాలి మందలించింది. వాణి ఏమనుకోకు, దాని మాటలు అలాగే ఉంటాయి. కిషోర్ కోపంగా కళ్ళెర్ర చేసి చెల్లెలి వంక చూశాడు. అన్నగారి కళ్ళలో కోపం నిజమైనదిగా గుర్తించి రేణు లెంపలు వేసుకుంటూ ఇంకా అననట్టు యాక్షన్ చేసింది. అది వాణి కంటపడకపోలేదు. మనసులో నవ్వుకుంది. భోజనాల ముందు నుంచి అంతా లేచారు. రుక్మిణి వంటిల్లు సర్దుకుంటుంది. చెక్కపొడి అందించింది రేణు. మా నాన్నగారు అని చెప్పి ఒక ఫోటో చెప్పింది రేణు. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.